మాగ్లెవ్ ట్రైన్ మ్యాగ్నెటిక్ సాయంతో ట్రైన్ కింద ట్రాక్ పై పవర్ఫుల్ మ్యాగ్నెట్స్ ఉంటాయి. ట్రైన్ పట్టాలను తాకకుండా గాల్లో తేలుతుంది. గాలి తప్ప రైలు పట్టాల మధ్య కదులుతున్నట్లు ఉండదు. అందుకే ఇది అత్యంత వేగంగా, నిశ్శబ్దంగా నడుస్తుంది. తక్కువ మెయింటెనెన్స్తో స్మూత్ జర్నీ. అలాగే ఎన్విరాన్మెంట్కి చాలా అనుకూలంగా ఉంటుంది. ట్రైన్ స్పీడ్ గంటకి 500 నుంచి 600 కిలోమీటర్లు ఉంటుంది. జపాన్లో అయితే గంటకు 603 కిలోమీటర్ల వేగంతో టెస్టింగ్ పూర్తి చేసుకుంది. చైనాలో మొదటి మాగ్లెవ్ ట్రైన్ నడిచింది. తర్వాత జపాన్లో ఇంకా నిర్మాణంలోనే ఉంది. జర్మనీలో టెక్నాలజీని తయారు చేసింది, కానీ నడపడం లేదు. ఎందుకంటే టెక్నాలజీని చైనా యూజ్ చేసుకొని చైనా నుంచి షాంఘై గంటకి 430 కిలోమీటర్ వేగంతో 30 కిలోమీటర్ల దూరాన్ని 8 నిమిషాల్లో చేరుకుంటుంది. ఇండియాలో మాగ్లెవ్ ట్రైన్ లేదు. కానీ ముంబై నుంచి పూణే, ముంబై నుంచి అహ్మదాబాద్ వంటి రూట్లపై పరిశీలనలు జరిగాయి. కానీ ఇప్పుడు ఇండియా బుల్లెట్ ట్రైన్పై దృష్టి పెట్టింది. ఎందుకంటే మాగ్లెవ్ ట్రైన్ చాలా ఖరీదు, స్పెషల్ ట్రాక్ చాలా అవసరం. పెద్ద స్థాయిలో అంత టెక్నాలజీ అమలు చేయాలంటే చాలా సవాళ్లతో కూడుకుంది. అందుకే bullet train తీసుకురావాలని ప్రయత్నిస్తుంది. bullet train speed గంటకి 300 కిలోమీటర్లు ఉంటుంది. bullet train విమానం కన్నా స్లోగా ఉంటుంది, కానీ నార్మల్ ట్రైన్ కంటే కొద్దిగా స్పీడ్ ఉంటుంది. bullet train చాలా సేఫ్, ఎందుకంటే సెన్సార్లు చూసుకుంటాయి. వర్షం, గాలి వచ్చినా సురక్షితంగా ఆగుతుంది.